చిత్తూరు జిల్లా కార్వేటి నగరం మండలం కోటార్వేడు గ్రామంలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సిఐ హనుమంతప్ప ఆధ్వర్యంలో ఈ తనిఖీలు కొనసాగాయి. తయారీకి సిద్ధంగా ఉన్న రెండు వందల లీటర్ల నాటుసారా ఊటను పోలీసులు ధ్వంసం చేశారు. గ్రామంలో తనిఖీలు నిర్వహించి రికార్డులు లేని పదిహేను బైకులను సీజ్ చేశారు. అసాంఘిక కార్యకలాపాలు చేసే వారిని వదిలిపెట్టేది లేదని సిఐ హనుమంతప్ప హెచ్చరించారు.
స్లో పోయింది, అట్టే పోయింది. అవును.
ఇదే గడ్డపట్ట బొక్కలు పెట్టు.
ఇంకొకటి మన ఉన్న వాళ్ళు ఇక్కడ మనం ఇప్పుడు పోయిన మూట నాటుసారా ఎలక్షన్స్ వస్తాయి, అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపలికి వెళ్ళిపోతాం. దయచేసి ఎవరన్నా అట్లా ఇంకా అది ఎవరన్నా ఉంటే మానుకోండి. అంటే చేసేవాళ్ళ గురించి చెప్తున్నా, అందరి గురించి. ఇప్పుడు నా మనం ఇక్కడ చూస్తాం, ఇక్కడ స్మెల్ వచ్చింది, పడబోసిన స్మెల్ అంతా. కాబట్టి ఎవరైనా మీ పేరెంట్స్ కానీ ఎవరైనా తెలియకుండా
మన. ఎవరు?
ఏ.